భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేటి నుంచి బ్రిటన్, మాల్దీవుల్లో నాలుగు రోజుల పాటు పర్యటించనున్నారు. ఈ పర్యటన ద్వైపాక్షిక సంబంధాలను బలోపేతం చేయడం, వాణిజ్యం, భద్రత, ప్రాంతీయ సహకారాన్ని పెంపొందించడం లక్ష్యంగా కొనసాగనుంది. మరిన్ని వివరాలు.
బ్రిటన్ ప్రధానమంత్రి కీర్ స్టార్మర్ ఆహ్వానం మేరకు ప్రధాని మోదీ రెండు రోజుల పాటు యూకేలో పర్యటించనున్నారు. బ్రిటన్లో ప్రధాని పర్యటించడం ఇది నాలుగోసారి. ఈ సందర్శనలో భారత్ యూకే సమగ్ర వ్యూహాత్మక భాగస్వామ్యం పురోగతిని సమీక్షించడంతో పాటు వాణిజ్యం, ఆర్థికం, సాంకేతికత, ఆవిష్కరణలు, రక్షణ, భద్రత, వాతావరణం, ఆరోగ్యం, విద్య అంశాలపై చర్చలు జరగనున్నాయి. అంతర్జాతీయ, ప్రాంతీయ అంశాలపై కూడా ఇరు దేశాల ప్రధానులు చర్చించనున్నారు. ఈ సందర్శనలో భారత్ యూకే స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందంపై కూడా కీలక చర్చలు జరిగే అవకాశముంది. బ్రిటన్ కింగ్ చార్లెస్తోనూ మోదీ భేటీ అవుతారు. బ్రిటన్ నుంచి ప్రధాని మోదీ మాల్దీవులకు వెళ్తారు. రెండు దేశాల మధ్య దౌత్య సంబంధాలు దెబ్బతిన్న తర్వాత తొలిసారి మోదీ మాల్దీవులకు వెళ్తున్నారు. మాల్దీవుల అధ్యక్షుడు మహమ్మద్ ముయిజ్జు ఆహ్వానం మేరకు రెండు రోజుల పాటు ఆ దేశాన్ని సందర్శిస్తారు. ప్రధాని మోదీ మాల్దీవుల్లో పర్యటించడం ఇది మూడోసారి. ముయిజ్జు అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన తర్వాత మాల్దీవుల్లో పర్యటిస్తున్న తొలి విదేశీ నేతగా మోదీ నిలుస్తారు. ఈ పర్యటనలో మోదీ మాల్దీవుల అరవైవ స్వాతంత్ర దినోత్సవంలో గౌరవ అతిథిగా పాల్గొంటారు. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో ముయిజ్జు భారత్ పర్యటనలో ఆమోదించిన భారత్ మాల్దీవ్స్ సమగ్ర ఆర్థిక సముద్ర భద్రతా భాగస్వామ్యం అమలు పురోగతిని ఇరువురు నేతలు సమీక్షిస్తారు. ప్రధాని మోదీ ఈ సందర్శన పొరుగు దేశానికి మొదటి ప్రాధాన్యత విధానం విజన్ మహాసాగర్ కింద మాల్దీవులతో సంబంధాలను బలోపేతం చేయడానికి ఓ ముఖ్యమైన అడుగ్గా భావిస్తున్నారు. బ్రిటన్ పర్యటనలో భారత్ యూకే పారిశ్రామికవేత్తలతో ప్రధాని సమావేశమవుతారని విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ తెలిపారు. అలాగే ప్రధాని మోదీ పర్యటన ఇరు దేశాల వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని మరో ఎత్తుకు తీసుకెళ్తుందని చెప్పారు. కొత్త విద్యా విధానంలో భాగంగా సౌతాంప్టన్ యూనివర్సిటీ గురుగ్రామ్లో క్యాంపస్ను ఆరంభించిందని, మరికొన్ని బ్రిటన్ యూనివర్సిటీలు భారత్లో క్యాంపస్ల ఏర్పాటుకు ఆసక్తితో ఉన్నట్లు వెల్లడించారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇరు దేశాల ద్వైపాక్షిక వాణిజ్యం యాభై ఐదు బిలియన్ డాలర్లకు చేరుకున్నట్లు తెలిపారు.
The Technology Security Initiative, for instance, which is uh, coming up to its uh, one-year anniversary, uh, was uh, signed uh, last year and is uh, a major indicator of uh, where we are taking uh, our ties in critical and emerging technologies uh, sphere. Uh, the uh, University of Southampton, uh, some of you would be aware, Uh, recently opened uh, a campus in uh, Gurugram, uh, just last week, actually. And this is the first foreign university uh, to open a campus in India under uh, the new education policy.
మాల్దీవులకు అతిపెద్ద వాణిజ్య భాగస్వాముల్లో భారత్ ఒకటని, ద్వైపాక్షిక వాణిజ్యం దాదాపు ఐదు వందల మిలియన్ డాలర్లుగా ఉందని మిస్త్రీ పేర్కొన్నారు. స్వేచ్ఛా వాణిజ్యం, పెట్టుబడి ఒప్పందంపై ఇరువురు నేతలు చర్చలు జరుపుతారని చెప్పారు.
Front, uh, India is one of the largest trading partners of uh, the Maldives. Uh, bilateral trade is nearly five hundred million dollars. And uh, India continues to be, Indian investors uh, remain uh, uh, part of uh, sectors such as tourism uh, in the Maldives and, and other economic uh, activities.
పునరుత్పాదక ఇంధనం, మత్స్య సంపదతో సహా కొత్త సహకార రంగాలపై కూడా ఇరు దేశాలు దృష్టి సారించనున్నాయి. Bureau report, Doordarshan news.